రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో వాగ్దానం ప్రకారం మదనపల్లి జిల్లాను ఇస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. జిల్లా వాసులందరూ ప్రతి ఒక్కరూ హర్షంగా సంతోషంగా ఉండడము జరిగింది. తర్వాత మదనపల్లి జిల్లా కాస్త అన్నమయ్య జిల్లాగా మార్చేశారు. వారి రాజకీయ ఎత్తుగడల కోసం అన్నమయ్య జిల్లాను నిర్వీర్యం చేస్తూ మదనపల్లిని అన్నమయ్య జిల్లాగా మారుస్తూ మదనపల్లి చరిత్రను తుంగలో తొక్కే విధంగా, రూపుమాపే విధంగా, మదనపల్లి వాసుల మనోభావాలను తుంచేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఏమని మాత్రం మదనపల్లి వాసులు, మదనపల్లి జిల్లా ప్రజలు హర్షించరు, ఒప్పుకోరు. కాబట్టి మీరు ఖచ్చితంగా మదనపల్లి జిల్లాను మదనపల్లి పేరు మీదనే మదనపల్లి జిల్లాగానే ఉంచాలని చెప్పి ఈరోజు మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. మదనపల్లికి చరిత్ర ఎంత ఉండదంటే అది గత కొన్ని సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నా, మీరు కూడా మా చిత్ ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులు కాబట్టి మీకు కూడా బాగా తెలుసు. మదనపల్లికి ఉన్నటువంటి ఘన చరిత్రను, మదనపల్లికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను, మదనపల్లికి ఉన్నటువంటి ప్రతి ఒక్క అవకాశాలను మీరు తుంగలో దొక్కే విధంగా ఈరోజు జిల్లా పేరు మారిస్తే రాబో తరాలకు మదనపల్లిని మర్చిపోయే అవకాశం ఉంది. రాబో ప్రజలకు మదనపల్లి మీద జరిగిన సంఘటనలన్నీ మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి మదనపల్లి చరిత్ర కొనసాగాలంటే మదనపల్లిని మదనపల్లి జిల్లాగానే కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఇంకా విషయాలు చాలా ఉన్నాయి, తర్వాత కాలంలో మళ్ళీ చెప్తాం. ప్రస్తుతానికి మా డిమాండ్ ఒక్కటే, మదనపల్లిని మదనపల్లి జిల్లాగానే ఉంచాలి. దీనికి మీరు రాబో అసెంబ్లీలో మీరు ఏం చేస్తారో చేసుకొని మదనపల్లిని మదనపల్లిగానే పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
మదనపల్లిని జిల్లాగా ఆకాంక్షించిన ప్రజలందరికీ కూడా బహుజన సేన తరపున వందనాలు తెలియజేస్తూ, మిత్రులారా, మదనపల్లి జిల్లా కేంద్రంగా వచ్చినందుకు మేము సంతోషాన్ని వ్యక్తం చేశాం, అభినందనలు కూడా ప్రభుత్వానికి తెలియజేశాం. మరి ఈ క్రమంలోనే ఉత్సవాలు కూడా మదనపల్లి జిల్లా కేంద్రంగా ప్రకటిస్తానే ఉత్సవాలు కూడా పెద్ద ఎత్తున అనేక చోట్ల కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో చివరి నిమిషంలో మదనపల్లి యొక్క ప్రశస్తిని, మదనపల్లి యొక్క గొప్పదనాన్ని, మదనపల్లి యొక్క చారిత్రక నేపథ్యాన్ని పరిగణలోకి తీసుకోకుండా దాని మదనపల్లి యొక్క గొప్పతనాన్ని చిన్నది చేసేలా అన్నమయ్య జిల్లా పేరుని ఇక్కడే మార్చడం అనేది, అంటే జిల్లాని కొత్తగా జిల్లాగా మదనపల్లిని ప్రకటించిండేది కాదనే విషయాన్ని మదనపల్లి యావత్ మదనపల్లి ప్రజలు, నాలుగు నియోజకవర్గాల ప్రజలు కూడా గుర్తుపెట్టుకోవాలి. మదనపల్లిని కొత్తగా జిల్లాగా ప్రకటించినది కాదు, కేవలం అన్నమయ్య జిల్లా యొక్క స్థానాన్ని మదనపల్లికి మార్చారు, అది మాత్రమే జరిగింది. ఈ నేపథ్యంలో మదనపల్లికి మదనపల్లి జిల్లాగానే పేరు పెట్టాలని చెప్పేసి బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ విషయంగా మదనపల్లి చరిత్ర ఒక రాష్ట్రానికి పరిమితమైంది కాదు. మదనపల్లి చరిత్ర ఈ భారతదేశానికి, ఈ భారతదేశ ఔన్నత్యానికి, గొప్పతనానికి ఒక జన్మస్థలం లాంటిది మదనపల్లి. కాబట్టి ఈ విషయాన్ని నిన్నటి దినం గ్రీవెన్స్లో ప్రధానమంత్రి గారికి కూడా ఒక గ్రీవెన్స్ మదనపల్లిని జిల్లా కేంద్రంగా చేసి జిల్లా యొక్క విశిష్టతను, జాతీయ గీత జన్మస్థల ప్రస్థానాన్ని కూడా గొప్పతనాన్ని నిలపాలని చెప్పేసి నిన్నటి నిన్నటి రోజున ప్రధానమంత్రి గ్రీవెన్స్లో బహుజన సేన కంప్లైంట్ చేయడం జరిగింది. అదే రకంగా రాష్ట్రపతికి కూడా గ్రీవెన్స్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని సీఎంకి కూడా మెయిల్ మెయిల్ ద్వారా కూడా పంపించడం జరిగిందనే విషయాన్ని స్పష్టంగా మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. సీఎం గారికి పంపించినటువంటి మెయిల్ డీటెయిల్స్ సంబంధించింది. సో ఈ విషయాన్ని ఇంతటితో వదిలే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మదనపల్లి యొక్క ప్రతిష్టను కాపాడుకునే నిమిత్తంలో, మదనపల్లి ఆత్మగౌరవం దెబ్బతిన్న పరిస్థితుల్లో, మరో ఆత్మగౌరవ పోరుకు సంసిద్ధమవుతున్న నేపథ్యంలో గౌరవ ఎమ్మెల్యే గారు నిన్నటి రోజున చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో, మదనపల్లెకు అన్ అన్నమయ్య జిల్లాలోకి మదనపల్లి పేరు చేరుస్తాము, మదనపల్లి పేరు చేరబోతోంది, ఎవరు కూడా అధైర్యపడద్దు, ముఖ్యమంత్రితో మాట్లాడడం అని చెప్పిన సందర్భాన్ని కూడా మేము గుర్తు చేస్తూ మా విన్నపం ఏమంటే, అన్నమయ్య జిల్లాలోకి మదనపల్లి చేర్చడం అనే అంశం కాదు, మదనపల్లికి మదనపల్లి పేరే పెట్టాలనే అంశాన్ని మేము తీవ్రంగా దాన్ని బలపరచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ దీనిపైన తీర్మానం చేసి మదనపల్లెను మదనపల్లి జిల్లానే మదనపల్లి జిల్లా కేంద్రంగాను కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల సందర్భంగా ఈ మదనపల్లి ప్రాంతానికి ప్రజల ఆకాంక్ష ఆ రోజుటికి జరుగుతున్నటువంటి మదనపల్లి జిల్లా ఉద్యమాన్ని గుర్తించి ఎన్నికల ఎజెండాలోన ఎన్నికల సందర్భంగా చాలా స్పష్టంగా మదనపల్లిని జిల్లా కేంద్రంగా జిల్లాగా ప్రకటిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇరవై ఆరు జిల్లాలను మూడు జిల్లాలు పెంచి ఇరవై తొమ్మిది జిల్లాలు చేస్తామని ఏపీ క్యాబినెట్ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఆఖరి నిమిషంలో మరి మదనపల్లి జిల్లా అనేటువంటి ప్రతిపాదన అంశాన్ని ఎక్కడ పోయిందో కూటమి ప్రభుత్వం, క్యాబినెట్ మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాలి. మీరు ఇరవై ఆరు జిల్లాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఆ ఇరవై ఆరు జిల్లాలకి మూడు జిల్లాలను పెంచుతున్నామని నోటిఫికేషన్ ఇచ్చారు. మదనపల్లి, మార్కాపురం, రంపచోడవరం మూడు మీరు ప్రతిపాదనలు చేసి ఫైనల్లో మదనపల్లి జిల్లా అనే అంశాన్ని పక్కన పెట్టేశారు. దీనికి కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు సమాధానం చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మదనపల్లి ఎమ్మెల్యే గారేమో మేము అన్నమయ్య జిల్లాలో మదనపల్లిని చేరుస్తాము అంటున్నారు. మరి మేము మదనపల్లి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాం, రెండు సంవత్సరాలు ఈ మదనపల్లి వేదికగా మదనపల్లి జిల్లా కావాలనేటువంటి ఆల్ పార్టీసు, ప్రజా సంఘాలు, జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో ఒక ఉద్యమం నడిచింది, జిల్లా సమితి ఆధ్వర్యంలో ఒక ఉద్యమం నడిచింది. ఈ రెండు ఉద్యమాల్లో మీరు పాల్గొనలేదా? మీరు ఆ రోజు స్వయాన మీరే ఉద్యమంలో పాల్గొని మదనపల్లి జిల్లా కావాలి, మదనపల్లి మా మదనపల్లి జిల్లా మా ఆకాంక్ష అని మాట్లాడింది వాస్తవం కాదా? ఈరోజు మీ కూటమిలో ఉన్నటువంటి పార్టీల ప్రయోజనాల కోసం, మీ అధిష్టానం చేసేటువంటి గారడీల కోసం మీరు కూడా మాట మారుస్తున్నారు. అంటే మదనపల్లి జిల్లా ఇవ్వకుండా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్గా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో ఒకటైన అన్నమయ్య జిల్లానే కొనసాగిస్తూ ఈ అన్నమయ్య జిల్లాలో మదనపల్లి కేంద్రంగా పెడుతున్నాము అంటున్నారు. మరి మీరు ఎక్కడ మూడు జిల్లాలు ఇచ్చినట్టు? మరి ప్రతిపాదనలో చేసినటువంటి ఆ మూడు ప్రతిపాదనలో మదనపల్లి జిల్లా అనేటువంటి అంశం ఏ రాజకీయ పార్టీ, మీ మూడు పార్టీల్లో ఏ రాజకీయ పార్టీ ప్రయోజనం కోసం మదనపల్లి జిల్లా అనే అంశాన్ని పక్కన పెట్టారో ప్రజలకు సమాధానం చెప్పాలి. మీరు మదనపల్లి జిల్లా ఇవ్వకపోతే ప్రతిపాదనలు ఎందుకు తీసుకొచ్చారు? మీరు మూడు జిల్లాలు పెంచుతామని మదనపల్లి జిల్లాను కూడా తీసుకొచ్చారు కదా, మరి అన్నమయ్య జిల్లాలో ఎందుకు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో సమాధానం చెప్పాలి.